హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేమైతే చాలా బాగున్నామండి. ఈ vlog వచ్చేసి చిల్డ్రన్స్ డే ఉంది కదా, ఆ రోజు షూట్ చేసిండేదనమాట. సో ఆ రోజైతే మా అక్కగాడి స్కూల్లో అయితే ఏదైనా ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏదైనా ఒకటి అలాగా పిక్స్ అలాగా చేసుకొని రమ్మన్నారు. సో నైట్ అయితే ముందు వీడియోలో చూపించాం కదా, మా వారు అయితే చేశారు పిల్లల కోసము. మా చిట్టి తల్లికి ఇంకా వాళ్ళు పిక్నిక్ తీసుకెళ్లారు స్కూల్ వాళ్ళు. సో మేము చాలామంది అడుగుతున్నారు మీరు ఎక్కడ ఉన్నారు రాజస్థాన్లో అనేసి. మేము రాజస్థాన్లో జోధ్పూర్లో ఉన్నామండి. సో జోధ్పూర్లో ఎంతమందికి తెలుసు మండోరు గార్డెన్ అనేసి, మండోదరి గార్డెన్ అనేసి ఉంది. సో పిక్నిక్ కోసం పిల్లల్ని తీసుకెళ్లారు. సో మార్నింగే చిట్టల్లి అయితే వెళ్ళిపోయింది. ఇంకా అక్కుగాడిని అయితే రెడీ చేస్తున్నానండి, వాడు ఇంకా స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. ఇంకా మా వాడికి హెల్త్ బాగాలేనప్పటి నుంచి నేను ఇంట్లో ఏది స్పెషల్స్ ఏం చేయలేదన్నమాట. అంటే బయట ఫుడ్ ఏం పెట్టడం లేదు. సో ఇంట్లో ఈరోజు పిల్లల కోసము cake చేద్దామని ఫస్ట్ టైం అయితే ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. సో ఇంకా మా బుడ్డోడిని అయితే ఇంకా రెడీ చేసేసి వాడిని అయితే స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. ఇంకా ఆ రోజైతే ఫుల్ హడావిడి హడావిడిగా అయిందండి. మా బుడ్డిగాడి నుంచి అయితే ఫోన్ వచ్చిందనమాట, మీరే వచ్చి రిసీవ్ చేసుకోండి అని. ఒక సైడ్ ఏమో వంటకైతే ఎక్కిచ్చేసాను. ఇంకా ఆ రోజు అలాగా మా పాపది కూడా అలాగే మెసేజ్ వచ్చింది. అన్నీ సడన్గా ఆ రోజైతే అన్నీ ఇలాగ అయిపోయింది అనమాట. ఒక్కోసారి అన్ఎక్స్పెక్టెడ్గా అన్నీ జరుగుతూ ఉంటాయి కదా, సో అలాగే అనమాట. సో ఇంతవరకు నా వీడియోస్లలో ప్రతి ఒక్కరు చూశారు, చాలామంది చాలా పాజిటివ్గా మెసేజ్ చేస్తున్నారు, సిస్టర్ మాది కూడా లవ్ మ్యారేజ్ ఇలా ఇలా అనేసి వాళ్ళ ప్రాబ్లం కూడా నాతో షేర్ చేసుకుంటున్నారు. యాజ్ ఏ ఒక సిస్టర్గా నన్ను అనుకున్నందుకే ఇవన్నీ వాళ్ళు నాతో షేర్ అయితే చేసుకుంటున్నారు. సో ఇంకా మార్నింగ్ అయితే పిల్లల్ని అయితే మా ఇంటి దగ్గర ఇంకో పిల్ల అండి, ఇంకా ఆ పిల్ల అయితే యాపిల్ అయితే రెడీ చేసుకున్నారు. సో ఇంకా ఇక్కడ నేను చెప్పాను కదా ఒక 2-3 వీడియోస్ నుంచి నా లైఫ్ స్టోరీ, నా రియల్ love story గురించి మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. సో ముందు వీడియోలో చెప్పాను కదండి, మా ఇంట్లో అంటే మా హస్బెండ్ కూడా నాకు ఆపోజిట్ అయిపోయాడు అనేసి. అలాగా ఆయన అవ్వడానికి కారణం ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏ తల్లిదండ్రులైనా, అది లవ్ మ్యారేజ్లో అయినా కానీ అరేంజ్లో మ్యారేజ్లో కానీ, వెనుకొచ్చిన భార్య మాట ఎవ్వరూ వినరు, ఏ మగ వ్యక్తి అయినా కానీ వినడు. సో ముందు నుంచి కని పెంచిన తల్లిదండ్రులని నమ్ముతాడు కదా. సో మా ఆయన కూడా అంతే, మనుషులంతా ఒకటే, మగవాళ్ళంతా ఒకటే. సో అలాగా మా ఆయన కూడా నన్ను వాళ్ళ మాటలు నమ్మి నన్ను అవాయిడ్ చేసేయడము, చాలా ఏమేం జరిగాయి అనేది మీ అందరికీ కూడా తెలుసు, నేను స్పెషల్గా చెప్పాల్సినది ఏం లేదు. సో ఇంకా అలా అయిన తర్వాతకి సో మాకి ఒక 40 డేస్ నేను వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఇంట్లో ఉన్నానని చెప్పాను కదా. సో 40 డేస్ తర్వాతకి నాకు నిజం చెప్పాలంటే 40 డేస్ నాకు 40 సంవత్సరాలు గడిచిన యుగాలు గడిచినట్లుగా అయిపోయింది. నాకు ఒక్కొక్క రోజు ఒక గండంలాగా ఉండేది వాళ్ళ ఇంట్లో.
ఎందుకంటే వాళ్ళు మనస్ఫూర్తిగా నాతో ఉండేవాళ్ళు కాదండి. నేను ప్రెగ్నెంట్ కదా, ఏ ఒక్క రోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ అమ్మకి తెలుసు, వాళ్ళ అమ్మ కూడా ఒక ముగ్గురిని కనింది కదా. సో ఆడపిల్లకి ప్రెగ్నెంట్గా టైంలో కొన్ని కోరికలు ఉంటాయి, ఇష్టాలు ఉంటాయి అనేసి ఏ ఒక్క రోజు కూడా నీకేమన్నా ఇష్టమా అని నన్ను ఎప్పుడు కూడా అడగలేదండి. నా పని కూడా తను చేసేది కూడా కాదు. సో అంటే బట్టలు వాష్ చేయడం కానీ అలా చేసేది కూడా కాదు. సరే అని నేను కూడా ఎంత ఉన్నా కానీ నేనే బాధపడుతూ ఉండేదాన్ని, కానీ నేను ఎప్పుడు చెప్పేదాన్ని కాదు. సో ఇంకా ఒకరోజు ఏం జరిగిందంటే, అంటే నేను ఇంట్లో కూడా అంటే వాళ్ళు నాకు తెలుసు, కానీ మీ మీ అందరికీ తెలుసు కదండి, ముస్లిం వంటలు మన వంటలు చాలా తేడా ఉంటాయని. సో నేను అప్పుడు 8th month కాబట్టి నేను మూవ్ అయ్యేదాన్ని కాదు వాళ్ళ ఇంట్లో ఏదైనా చెయ్యడానికి. నేనైతే ఏం చేసేదాన్ని కూడా కాదు, కూర్చునేదాన్ని ఊరికే, లేదంటే పడుకోవడము, ఈ రెండు పనులే నేను చేసుకునేది. లేదంటే నా పనులు నేను అంటే ఏదైనా నా బట్టల వరకు నేను వాష్ చేసుకోవడం అలా ఉండేదాన్ని. సో ఇంకా ఒక రోజు అయితే కొంచెం పెద్దగానే గొడవ జరిగిందనమాట. అదే చెప్పాను కదా, మా ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తానంటే ఇలా గొడవ జరిగిందన్నాను కదా. సో ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు అప్పటి నుంచి నన్ను సపరేట్గా పెట్టలేదనమాట. వాళ్ళతో పాటు కూర్చోవడం అలా చేసేవారు. సో వాళ్ళ నాన్న అన్నాడనమాట, ముసలోళ్ళన్నా ఏదన్నా ఒక పని చేస్తారు కానీ ఈమె మాత్రం ఒక్క పని కూడా చేయదు, కూర్చొని ఇంత ఆకుకూర కూడా వదలదు, అంటే వలచడం అలా కూడా చెయ్యదు అనేసి అని అన్నారు. నేనేమంటే వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదండి, సో నేనైతే తొందరగా మూవ్ అవ్వలేదనమాట. సో ఆ రకంగా నేను ఏం పని చేయకుండా కూర్చునేదాన్ని. సో ఇంకా అలాగా అంటూ ఉంటే సర్లే అని కొద్దో గొప్ప నేను అక్కడికి వాళ్ళ చెల్లెలకి చెప్పాను, నాకు కొంచెం కొంచెంగా నువ్వు నాకు పని చెప్పు, ఎందుకంటే మీ వంటలు నా వంటలు తేడా ఉంటాయి కదా, మరి మీకు నచ్చవని నేను చేయలేదు అంతే తప్పించి చేయకూడదని కాదు అని అంటే సర్లే అనేసి అని ఇంకేదన్నా ఆకుకూరలు కట్ చేయడం, ఏమన్నా వెజిటేబుల్ కట్ చేయడం అలాగా చిన్నగా చేసేదాన్ని. ఆ తర్వాతకి ఇంకా మా వారు సాటర్డే ఇంకా సండే అయితే వెళ్ళిపోతారు కదా డ్యూటీకి. కొన్ని రోజులకి ఇంకా నేను కొంచెం కొంచెంగా ఇంట్లో పని చేయడం స్టార్ట్ చేసినాను అనమాట. ఏ పని చేసినా ఏ రోజు ఏం చేసిండేది అంతా కూడా మా ఆయనకి డైలీ మెసేజ్ వాట్సాప్లో మెసేజ్ చేస్తూ ఉండేదాన్ని. సో అలా అయిపోయిన తర్వాతకి ఇంకా ఒక 40 డేస్కి అట్లాగా మాకి క్వార్టర్స్ అయితే దొరికిందండి. సో ఇంకా వాళ్ళ అమ్మ కూడా మాతో పాటు వచ్చిందనమాట. వచ్చిన తర్వాతకి ఇప్పుడు ఇంకా నా ఇంట్లో నేను ఉన్నాను కదండి, సో నేను ఒకరిని అడిగి నేను ఏ పని చేయాల్సిన అవసరం లేదు, సో నా ఇంట్లో నేను ఉన్నాను కదా అనేసి ఇంట్లో వచ్చిన రోజు మా సామాన్లన్నీ సర్దుకోవడము, ఇంట్లో క్లీన్ చేసుకోవడము, నాకు ఎంత పని అయితే చేసుకోగలుగుతానో అంత పని నేనైతే చేసుకున్నానండి. వంట చేయడం కానీ అలాగా. మా వారు పొద్దున్నే ఇంకా 7 కల్లా డ్యూటీకి వెళ్ళేవారు, ఆఫీస్కి వెళ్ళేవారు అనమాట. ఆ టైంలో లేచి కొంచెం బ్రేక్ఫాస్ట్ ఆయన కోసం చేసి పెట్టేదాన్ని. సో ఒక్కోసారి చెప్పేవారనమాట, తినకుండా వెళ్ళినా వచ్చిన తర్వాత నేను తింటాను, నువ్వు చేసి పెట్టు అనేసి అనేవాళ్ళు. సో నేను ఏ వంట చేసినా ఏ పని చేసినా కానీ వాళ్ళ అమ్మకు నచ్చేది కాదనమాట. ప్రతిదానికి పేరు పెట్టేదనమాట. చూడరా ఎట్లా చేసింది, అన్నీ వేస్ట్ చేస్తుంది, వంటలన్నీ అంటే ఎక్కువ ఎక్కువ వండి పెడుతుంది అనేసి చెప్పేది అనమాట. అలా చిన్న చిన్న మాటలన్నీ నాకు బాగా బాధ అనిపించేది. నేను ఒక్క పని కూడా ఆమెకు చెప్పేదాన్ని కాదు. 9th month pregnant వరకు కూడా అండి నేను ఇంట్లో బండలు తుడుచుకోవడం, బట్టలు ఉతుక్కోవడము, నా పనులన్నీ నేను చేసుకునేదాన్ని అనమాట. ఎంతవరకు అయితే నేను అంత చేసేదాన్ని. ఏ పని కూడా నాకు ఇది చెయ్యండి అని కూడా ఆమెతో నేను చెప్పకుండా అనమాట. సో అలాగా పాలు మాకు అప్పుడు ఫ్రిడ్జ్ కూడా ఏమీ లేదండి. నిజం చెప్పాలంటే మా పెళ్ళైన కొత్తలో మేము కాశ్మీర్లో ఉన్నామన్నాం కదా, అప్పుడు మేము సెకండ్ హ్యాండ్ వేరే వాళ్ళ దగ్గర కొన్నాము. సో ఇంకా మేము అక్కడ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వస్తున్నప్పుడు ఎందుకులే పెట్టుకోవడం అనేసి, ఇంకా మనం అన్ని పాత సామాన్లే కదా, ఎందుకు మనం కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ అన్నీ కొందాము అనేసి మా ఆయన ఇంకా అన్నీ అక్కడ మేము అమ్మేసి వచ్చేసామన్నమాట. సో మేము ఎప్పుడైతే హైదరాబాద్కి వచ్చామో నా దగ్గర ఏ సామాన్లు లేవండి. ఒక్క వంట వండుకోవడానికి తప్పించి ఇంకే సామాన్లు లేవు. అర్థం చేసుకోండి మీరే, నా దగ్గర ఏవి లేవు ఉండొచ్చు అనేసి. సో ఇంకా పాలు కూడా నాకు పెట్టుకోవడానికి కూడా ఫ్రిడ్జ్ కూడా ఏం ఉండేది కాదనమాట. అయితే ఇంకా పాలు అప్పుడు ఎండాకాలం అండి, కరెక్ట్గా ఏప్రిల్ అనమాట, 2019 ఏప్రిల్. అప్పుడు మా ఇంకా పాలు తొందరగా ఎంత కాంచినా కానీ పగిలిపోయేది. 2 సార్లు 3 సార్లు కాంచినా కానీ పగిలిపోయేది అనమాట. చూడరా అన్నీ వేస్ట్ వేస్ట్ చేస్తుంది అని మా ఆయనకు అన్నీ లేనిపోని మాటలు చెప్పడము, అయినా కానీ మా ఆయన వినేవాడు కాదు. ఎందుకంటే వేడిగా ఉండి పగిలిపోతాయి కదా అని ఇంకా తను కూడా సర్ది చెప్పేవాడు అనమాట. అయితే ఆమె అసలు వినేది కాదు. నేనైతే బాగా ఏడ్చి ఇంకా మా ఆయనకు చెప్పేదాన్ని, ఇలా చూడు ఇలా అంటది అలా అంటే, అరే పట్టించుకోవద్దు ఏం కాదులే అలా ఇలా కానీ కొంచెం నాకు ధైర్యం చెప్పేవాడు. తర్వాతకి ఇంకా మా కర్నూలు డిస్టిక్లో అప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయండి. ఎలక్షన్స్ ఉన్నాయని వాళ్ళ అమ్మ వెళ్ళిపోయిందనమాట. వెళ్ళిపోతే నేను అన్నాను, ఇంకా వెళ్ళిపోయిన తర్వాతకి ఒక వారం రోజులు అప్పుడు నాకు మనసు చాలా కుదుట పడిందండి. నన్ను ఒకరు అనేవాళ్ళు లేరు కదా అనేసి. నేను కాశ్మీర్లో ఉన్నప్పుడు 2 సంవత్సరాలు ఎట్లా గడిచిపోయిందో తెలియదండి. మేమిద్దరము ఎంత హ్యాపీగా ఉన్నామంటే ఉన్నదాంతో సర్దుకొని తినేవాళ్ళము. అలాంటిది ఎప్పుడైతే నేను హైదరాబాద్కి వచ్చానో అప్పుడు అప్పటి నుంచి నాకు కష్టం అనేది స్టార్ట్ అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి మా వారు కూడా బాగా మారిపోయారనమాట వాళ్ళ ఇంట్లో వాళ్ళ మాటలు విని. సో ఆ బాధలో ఇంకా ఎక్కువగా ఉండేదాన్ని. సో ఇంకా అప్పుడు నాకు ఏదో మనసులో ఉన్న బాధ అసలు ఎట్లా అంటే చాలా ఫ్రీగా ఉన్నా నేను అనిపించింది. ఆ తర్వాతకి ఇంకా వాళ్ళమ్మ వస్తాననేసి ఒక వారం 10 డేస్ అట్లా అయింది, వస్తాను అని ఫోన్ చేసిందనమాట. ఇంకా మా ఆయన చెప్పినాడు, ఇట్లా అమ్మ వస్తాను అంటుంది అంటే నేను చెప్పినాను, వద్దు నాకెట్లో డ్యూ డేట్ దగ్గరగా ఉంది కదా, నేనైతే పీస్ఫుల్గా ఉండాలనుకుంటున్నాను, వద్దు రావద్దు అని చెప్పు, నేను నా పనులు నేను చేసుకోగలుగుతాను, నాకు ఎవరి సహాయం వద్దు అనేసి. నాకు అప్పుడు ప్రెగ్నెన్సీలో కూడా ఏ ప్రాబ్లం లేదండి. నేను మంచిగా అంటే బ్లడ్ కానీ షుగర్ కానీ బీపీ కానీ ఇవన్నీ కూడా నాకు అన్నీ నార్మల్గా ఉండేదన్నమాట. సో పనులు కూడా నేను అలసిపోకుండా అన్ని పనులు చేసుకునేదాన్ని. సో అలా ఉండే నేను చెప్పినాను అనమాట, వద్దు నేను ఉండలేను ఇక్కడ, మీ అమ్మ ఉంటే నాకు ఇంకా బాధగా ఉంటుంది, నేను డెలివరీ టైంలో నేను హ్యాపీగా ఉండాలనుకుంటున్నాను.
పీస్ఫుల్గా.
ఉండాలంటే ఇంకా మా ఆయన సరే వాళ్ళ అమ్మ అడిగినా కూడా ఆయన జవాబు ఏం చెప్పేవాడు కాదు. ఒకరోజు ఇంకా ఈయన ఏమి రిప్లై ఇవ్వడం లేదనేసి ఇంకా సడన్గా వాళ్ళ పెద్ద కొడుకుని తీసుకొని ఆమె స్టేషన్ దగ్గరికి వచ్చిందనమాట. సో అక్కడ ఏంటంటే అండి, ఎవరైనా కానీ వచ్చిన పేరెంట్స్ వచ్చినా కానీ వాళ్ళ అబ్బాయే తీసుకోవాలన్నమాట, లోపలికి వచ్చి తీసుకొని వెళ్ళాలి. సో అని ఇంకా వాళ్ళు గేటు దగ్గరికి వచ్చినాక సడన్గా గేటు దగ్గరికి వచ్చి ఫోన్ చేసినారు, ఇట్లాగా మేము వచ్చినాము మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళిపోరా అనేసి. మా ఆయన చెప్పినాడు ఇట్లా అమ్మ వచ్చిందంట అంటే నేను షాక్ అయిపోయి అసలు ఇంక ఏదో అనండి తెలియదు నాకు, వాళ్ళని చూస్తేనే ఒక భయము ఒక ఇది అనేది ఏర్పడిపోయిందనమాట. ఇదేంటి అలాగా నీకు తెలియదా మీ వాళ్ళు వస్తారంటే, లేదబ్బా నాకు అసలు తెలియని కూడా తెలియదు, వాళ్ళు గేటు దగ్గరకు వచ్చి నాకు ఫోన్ చేసినారు ఇట్లాగా అంటే సరే అని ఇంకా ఈయన సర్లే నేను తీసుకొస్తాను వాళ్ళకి ఎట్లా ఎట్లా నచ్చ చెప్పి పంపిస్తానులే అని బాగా ఏడ్చినాను, భయపడిపోయాను నేను ఎందుకో కానీ. ఇంకా అంటే సర్లే నువ్వేం కంగారు పడొద్దు నేను వెళ్ళి వాళ్ళకి నచ్చ చెప్తాను అని అనేసి అన్నారనమాట. ఇంకా నేనైతే వెనకిలా గార్డెన్ సైడ్ కూర్చున్నానండి. మాది వెనకిలా కూడా ఇంకో డోర్ ఉందన్నమాట. సో నేను వెనక్కి వెళ్ళి కూర్చున్నాను. అప్పుడు మా ఆయన వాళ్ళ అన్నని వాళ్ళ అమ్మని తీసుకొచ్చి కూర్చోబెట్టి చెప్పినాడనమాట, ఇట్లా ఇట్లాగా తనకి ఇప్పుడు ఇబ్బందిగా ఉంది ఎందుకులేండి ఇంకా వెళ్ళిపో, కొన్ని రోజులు ఇంకా మాది ఒక 2 వీక్స్ అట్లా ఉంది డెలివరీ డేటు, ఉన్నీలేండి ఇంకా తను హ్యాపీగా ఉండని పీస్ఫుల్గా ఉన్నీలే అది ఇది అని చెప్పేసి వాళ్ళకి నచ్చ చెప్తే, మేము అంత దూరం వస్తే మమ్మల్ని వెనకలో పంపించేసినాడు, ఆమె మాటలే విన్నాడు అనేసి మేము ఉండడం ఆమెకి ఇష్టం లేదు అని కొంచెం బాగా అక్కడ ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా బాగా అన్నీ చెప్పేసి వెళ్ళిపోయిందనమాట. తర్వాతకైతే నాకు డెలివరీ అయితే అయ్యానండి. నా డెలివరీ టైము నేను డెలివరీ అయ్యిందేమో హైదరాబాద్లో ఆర్మీ హాస్పిటల్లో అనమాట. సో ఆ తర్వాతకి నేను డెలివరీ అయ్యాని మా ఇంట్లో వాళ్ళకి తెలిసిందనమాట. ఇంకా అప్పుడే చెప్పాను కదండి మా ఇంట్లో వాళ్ళు వచ్చి నన్ను తీసుకెళ్లారని. అప్పుడు కూడా పెద్ద పెద్ద స్టోరీ అయితే నడిచింది. ఆ తర్వాతకి ఇంకా మా ఇంటికి వెళ్ళడం, మా ఇంట్లో వాళ్ళు నన్ను వద్దని మళ్ళీ బయటికి పంపించడము అవన్నీ అయితే జరిగాయి. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏం జరిగిందనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. సో చూస్తున్నారు కదా మా పిల్లల కోసం అని ఆ రోజు నేను chocolate cake అయితే చేశాను. పిల్లలైతే ఇద్దరు స్కూల్ నుంచి వచ్చారు. స్కూల్లో అయితే ఇంకా అక్కుగాడికి అయితే ఒకటి కుర్కురే ప్యాకెట్, అలాగే వచ్చేసి బబుల్స్, స్మైలీ బాల్ అలాగే ఇచ్చారనమాట. ఒక chocolate కూడా. మా చిట్టి తల్లికి అయితే ఇంకా పిక్నిక్ అయిపోయి ఇంటికైతే వచ్చేసిందండి. సో అండి, ఈ రోజైతే నా vlog ఇలాగ నడిచిపోయింది. ముందు వీడియోలతో మళ్ళీ షేర్ చేసుకుంటాము. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇష్టమైతేనే చేయండి. సో వీలైతే వేరే వాళ్ళకి షేర్ చేయండి. మరో బ్లాగ్తో కలుద్దాం ఉంటామండి. సో మీ ఫీలింగ్స్ కూడా ఏమన్నా ఉంటే నాతో షేర్ చేయండి, సరేనా? నేను కూడా నాలాగా ఇంకా ఎంతమంది ఉన్నారో తెలుసుకోవాలని ఉంది. టేక్ కేర్ అండి. Bye bye.